హలో, హాయ్, నమస్తే, welcome to Suman TV. ఎక్కడ వచ్చాము అని అనుకుంటున్నారా? ప్రస్తుతం అయితే మనం సికింద్రాబాద్ లో ఉన్న ప్యాంట్నీ సెంటర్ దగ్గర Vaarahi Silks దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ రోజు ఇక్కడ మనకి Vaarahi Silks the third branch opening అనేది జరిగింది. మనందరికీ తెలుసు, మనకి Vaarahi Silks ఇంతకు ముందే జూబ్లీ హిల్స్ లో ఒక స్టోర్ ఉంది, అంతేకాకుండా కూకట్పల్లిలో ఉంది. ఇది మనకి ప్యాట్నీ సెంటర్ సికింద్రాబాద్ లో ఈ స్టోర్ అనేది ఈ రోజు ఓపెనింగ్ చేశారనమాట. సో ఈ ఓపెనింగ్ అనేది మనకి యాంకర్ సుమా గారు ఇంకా హీరోయిన్ సంయుక్త మేనన్ గారు వచ్చి చేశారు. సో ఈ బ్రాండ్ ఓపెనింగ్ తర్వాత ఇక్కడ మనకి చాలా సందడి అయితే ఉందండి. అండ్ కస్టమర్స్ అయితే చాలా మంది ఉన్నారు. అండ్ ఇక్కడ కలెక్షన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఆ కలెక్షన్ అన్నిటి గురించి కూడా మాట్లాడడానికి మనతో పాటు స్పందన గారు ఉంటారు. సో లోపలికి వెళ్ళి వారితో మాట్లాడదాం రండి. సో ఇప్పుడైతే మనం లోపలికి వచ్చేసామండి Vaarahi Silks లోకి. మనకు తెలుసు, మనకు Vaarahi Silks లోకి ఎప్పుడు ఎంటర్ అయిన వెంటనే ఫస్ట్ మనకు దర్శనం ఇచ్చేది వెంకటేశ్వర స్వామి. సో అదే విధంగా ఈ స్టోర్ లో కూడా వెంకటేశ్వర స్వామి దర్శనం అనేది ఇస్తున్నారనమాట. అండ్ మనకి అంబియన్స్ చూడంగానే చక్కగా ఒక మంచి ట్రెడిషనల్ తెలుగింటి లాగే మనకు అనిపిస్తుంది కదా. సో ఇప్పుడు మనము ఇక్కడ ఈ కలెక్షన్ అన్నిటి గురించి కూడా మాట్లాడడానికి మనతో పాటు ఇక్కడ స్పందన గారు ఉన్నారు, వారితో మాట్లాడదాము. ఇక్కడ కలెక్షన్ అన్ని కూడా వారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో హాయ్ మ్యామ్, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నా అండి.
యా, సో ఈ స్టోర్ ఇప్పుడు ఈ రోజు ఇక్కడ ఓపెన్ చేశారు, ఎలా జరిగింది అసలు ఏంటి?
అవునండి, చాలా బాగా జరిగిందండి. అసలు ఫుల్ వర్షం కదా, హైదరాబాద్ మొత్తం నీళ్ళల్లో మునిగి తేలుతుంది.
రైట్, అయినా కానీ ఇక్కడ మనం జనాలు మాత్రం తగ్గలేదు.
మాకు వారాహిలో కస్టమర్ ట్రైనింగ్ జరుగుతుంది ఇక్కడ.
Yeah, that's true. So yeah, చూస్తుంటే కూడా అసలు ఆ వర్షము ఏది ఆపేలా లేదు వాళ్ళని యాక్చువల్లీ.
so ఇది పాట్నీ సెంటర్. లేదు లేదు, అదే కదా.
ఎందుకంటే దట్టు అందులో ఫెస్టివల్ సీజన్స్ కదా, సో కలెక్షన్ చూడడానికి వచ్చి
అవునండి, అవును అవునండి. గాడ్స్ గ్రేస్ మాకు ఓపెనింగ్ అప్పుడు కూడా ఏం వర్షం పడలేదు, అంతా బాగా జరిగింది.
అంత బాగా జరిగింది. యా, సో మ్యామ్ ఇక్కడ ఏమేమి ఉన్నాయి కలెక్షన్స్, మనకి ఏం చూడొచ్చు అంటారు మనకి?
సో ఇప్పుడు మనం యాక్చువల్గా ప్యాట్నీ సెంటర్ 4th branch లో ఉన్నాము.
రైట్,
సో ఫస్ట్ వచ్చేసి మనకి Jubilee Hills, Kukatpally, third Nellore, and ఇప్పుడు మనకి ప్యాట్నీ సెంటర్ లో ఈ రోజు ఓపెనింగ్ జరిగింది అండి.
జరిగింది
సో ఇక్కడ కూడా సేమ్ యాజ్ it is మీరు వచ్చి రాగానే స్వామివారిని దర్శించుకున్నారు. ఇక్కడ కూడా మీరు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఏ చీర కొన్నా కూడా మన స్వామివారి పాదాల దగ్గర పెట్టి, సో ఇక్కడ కూడా యాజ్ యూజువల్ అంతా ఇక్కడ మనకి సర్వీస్ కానీ, క్వాలిటీ కానీ, క్వాంటిటీ కానీ, రీజనబుల్ ప్రైసింగ్ కానీ ఏది కూడా తగ్గేది లేదండి.
పెట్టి, అవును, పూజ చేసేస్తారు. రైట్,
సేమ్ అన్ని స్టోర్స్ ఎలా ఉన్నాయి, ఇది కూడా యాజ్ it is అంతే ఉంది.
అన్ని బ్రాంచెస్ లాగా సేమ్ అలాగే ఉంది. చాలా బాగున్నాయి అసలు. ఉన్నాయి కూడా ఇక్కడ ఉన్న సారీస్ కానీ, లేదంటే పైన ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాయి కూడా అసలు డిఫరెంట్.
అవును,
అసలు చాలా మీరు అన్నట్టు చూడంగానే క్వాలిటీ అనేది అన్ని కూడా చూడంగానే కనిపించేస్తుంది అసలు యాక్చువల్లీ.
కనిపిస్తుంది. Thank you అండి, thank you. 2 floors ఉన్నాయండి మనకి. సో గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసరికి సో 2 పార్టిషన్స్ జరిగాయి.
ఓకే
సో ఫస్ట్ పార్టిషన్ వచ్చేసరికి ఇక్కడ మనకి ఫ్యాన్సీ అండ్ పట్టులో కూడా ఉన్నాయి.
ఓకే,
ఇక్కడ 500 రేంజ్ నుంచి 4000 వరకు.
రేంజ్
సో గ్రౌండ్ ఫ్లోర్ లోనే సెకండ్ పార్టిషన్ లో వచ్చేసి 4000 నుంచి మనకి 10,000 వరకు ఫ్యాన్సీ అండ్ పట్టు కూడా ఉన్నాయి.
Okay okay, only high range కదా, మనకి బేసిక్ రేంజెస్ కూడా స్టార్ట్
బేసిక్ రేంజ్ నుంచి కూడా ఉన్నాయి. సో మనకి ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసరికి 10,000 ప్లస్ నుంచి ఉన్నాయండి sarees.
10,000
So exclusive bridal Kanjeevaram sarees and Paithanis, bandhanis, patolas.
అలాంటి.
So ఇది కూడా పాటన్ పటోలా శారీ, ప్యూర్స్ అండి, అన్ని కూడా ప్యూర్ ఉంటాయి.
యా యా, మనకు ఆ తెలుగుంటి ఆ ప్యూరిటీ అనేది చూడంగానే ఆ క్లాత్ లో ఉట్టి పడుతూ ఉంటుంది యాక్చువల్లీ, రైట్.
ఎస్, పట్టు పడుతుంది. అవునండి, అవును,
సో దానికోసమే కదా అందరూ కూడా వారాహికి స్పెషల్లీ వచ్చేది, రైట్.
స్పెషల్ వచ్చేది. అవునండి, కస్టమర్స్ అంత నమ్మకం మా మీద పెట్టుకున్నారు కాబట్టి సో దాన్ని మేము తూచా తప్పకుండా పాటిస్తున్నాం. సో ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్. గ్రౌండ్ ఫ్లోర్ లో ఫస్ట్ పార్టీషన్ లో ఉంది. ఇక్కడ మనకి washable sarees, silk sarees, satin sarees, fancy sarees, crepes, organzas, cotton sarees, Mangalagiri, Kuppadam, so అన్ని ఉన్నాయి ఇక్కడ.
అండ్ మీరు కూడా పొద్దున్న నుంచి చూస్తున్నాను చాలా బిజీగా ఉన్నారు, చాలా మంది క్రౌడ్ అనేది వచ్చారు మనకి.
అవునండి, అవునండి. బామ్మగారు 30 కిలోమీటర్స్ నుంచి వచ్చారు,
30 కిలోమీటర్స్.
ఓ
75 ఇయర్స్ అంట. Thank you so much బామ్మగారు.
నేను వస్తున్నానంటే ఇలా అబ్బాయి అందులో ఉంటాడు, పెద్ద
ఓకే, ఆహా,
అమ్మ, మీకు ఏం నచ్చి వస్తారు మీరు వారాహి?
వనస్థలిపురంలో లీడరు.
శారీస్ బాగున్నాయి, సూపర్.
శారీస్ బాగా ఉన్నాయి, కలెక్షన్స్ బాగున్నాయి, rates బాగున్నాయి.
Thank you, thank you, thank you అండి, thank you. ఇందాక చెప్పారు, నాకు చాలా హ్యాపీ అనిపించింది.
మొన్న అక్కడ వీళ్ళు వారాహి సిల్క్ వాళ్ళు కుంకుమ పూజలో తినకి లక్కీ డ్రిప్ లో కూపన్ వచ్చేసింది.
ఓ
చాలా చాలా గిఫ్ట్లు ఇచ్చారు అక్కడ వీళ్ళు సేవక
ఇప్పుడు దసరా ఇవన్నీ జరుగుతున్నాయి కదండి, సో లేడీస్ కి మన ఆడపడుచులందరికీ ఈ శారీస్
అవునా,
శారీస్
మనం
మంచిగా.
ఇస్తున్నారు.
ఓకే ఓకే
గ్రౌండ్ ఫ్లోర్ లో ఇప్పుడు సెకండ్ పార్టీషన్ కి వెళ్దామండి. జస్ట్ అక్కడ ఒక లుక్ వేద్దాము.
ఓకే, ఇక్కడ మానిక్విన్స్ కేసింది కూడా చాలా చక్కగా కలెక్షన్.
ఇక్కడ కూడా మానిక్వెన్స్ ఉన్నాయి. ఇవి 2 కంచిపట్టు శారీస్ అండి.
యా, ఆహా,
సో ఈ మానిక్వెన్ కి ఉన్నది pure Paithani sarees.
Okay okay
So Paithanis లో మునియా బార్డర్స్, త్రిబుల్ మునియా ఆకృతి ఇవన్నీ జస్ట్ కామన్ నార్మల్ అయిపోయి, సో ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ బార్డర్ అన్నమాట.
ఓకే,
సో ఇప్పుడు ఇది మనకి గ్రౌండ్ లో బ్యాక్ సైడ్ సెకండ్ పార్టీషన్ లో ఇక్కడ మనకి లెహంగాస్ కూడా ఉన్నాయి. సో 4000 నుంచి 10,000 వరకు fancy sarees yes అన్ని ఉన్నాయండి ఇక్కడ.
okay, lehengas, fancy saris అండ్ పట్టు లంగాస్ కూడా అవి ఉన్నట్టున్నాయి.
బనారస్ శారీస్ ఉన్నాయి, paithani sarees ఉన్నాయి, Kuppadam sarees, Mangalagiri sarees, chiffons, organzas, crepes, cotton sarees, Ajrakh prints, <laughs> అన్ని కలెక్షన్స్ ఉన్నాయండి.
అన్ని అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. అయితే కలెక్షన్స్ ఉండడం కాదండి, అంటే కలెక్షన్ పెట్టినా కూడా మనకి ఆ క్వాలిటీ కానీ ఆ ప్రైజింగ్ కానీ మ్యాచ్ అవ్వాలి అందరికి, ఆడవాళ్ళకి ఫస్ట్ థింగ్ అది.
10,000 బిలో కూడా అవునండి, అవును, అదే కదండి main thing.
ఎంత
First reasonable pricing లో మంచి కంచి పట్టు శారీ వస్తుంది అన్న ఆ నమ్మకంతో ఇక్కడికి వస్తున్నారు అందరూ.
మంచి కరెక్ట్, రైట్. సో ఇక్కడంతా కూడా మనకి ఏంటంటే కంచి
సో ఇక్కడ కంచి పట్టు ఇవన్నీ కూడా మనకి లెహంగాస్ అండి.
లెహంగాస్.
లెహంగాస్ లో కూడా బ్రైడల్ వేర్, కాక్టైల్ ఫంక్షన్స్ కి, daily wear, just function wear, office wear.
ఓ okay,
ఇప్పుడు అందరూ జస్ట్ టీనేజర్స్ కానీ లేకపోతే ఆఫీస్ వెళ్ళే వాళ్ళు చిన్న చిన్న ఫంక్షన్స్.
అవును, అందరూ చాలా యూస్.
ఇప్పుడు దసరా అంటే వాళ్ళకి ఒక ట్రెడిషనల్
దాండియా అని నవరాత్రి అని చాలా వస్తూ ఉంటాయి.
ట్రెడిషనల్ థీమ్ మీటప్ అని అట్లాంటివి ఉంటాయి.
అవును, ఉంటాయి. రైట్,
సో అలాంటి వాళ్ళకి జస్ట్ క్యాజువల్ గా వేసుకెళ్తూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి బాగా సెట్ అవుతుంది, గ్రాండ్ గా కనిపిస్తాయి.
కరెక్ట్. అండ్ చిన్నపిల్లలకి కూడా ఉన్నాయండి?
చిన్నపిల్లలు కూడా ఉన్నాయి పట్టులంగాలు.
అన్ని కలెక్షన్స్ ఉన్నాయి.
మన దగ్గర 0 సైజ్ నుంచి 15 ఇయర్స్ వరకు కూడా ఉన్నాయి.
ఓకే ఓకే.
మీరు చూస్తూ ఉంటే చిన్న చిన్న మానిక్వెన్స్ కి కూడా మనం డ్రేప్ చేసాము శారీస్.
చిన్న సారీస్ చూసాను నేను పైన.
అవి పట్టులంగాలు.
యా, మనకి కరెక్ట్ కరెక్ట్.
అవి ఏంటంటే మనం ఇంకొకటి అమ్మవార్లు చిన్న చిన్న ఉత్సవ విగ్రహాలు ఉంటాయి.
అవును అవును అవును, డ్రేప్ చేసుకోవచ్చు.
సో అమ్మవార్లకు కూడా డ్రేప్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటది అది.
కరెక్ట్. ఇప్పుడు నవరాత్రికి అందరూ 5 days 9 days and last day అమ్మవారిని కూర్చోబెట్టి పూజ చేసుకుంటూ ఉంటారు.
చేస్తూ ఉంటారు కాబట్టి సో వాళ్ళకు కూడా చాలా బాగుంటుందండి.
రైట్, కరెక్ట్.
ఇక్కడ ఖాళీ లేక చాలా మంది వెయిట్ చేస్తున్నారు. మనం ఇక్కడ ఒక చిన్న సిట్అవుట్ ఇచ్చాము. ఆ సిట్అవుట్ లో కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారండి, ఇక్కడ కూర్చోవడానికి ఖాళీ లేదు అని చెప్పి.
ఓ ఓకే, వెయిట్ చేయడానికి. రైట్ రైట్. ఇందాక మీరు చెప్పిన చిన్నవి అవే కదా కలెక్షన్స్ ఇది?
చిన్న చిన్న మానిక్వెన్స్ అండి అవన్నీ. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి ప్యూర్ కాంజీవరం పట్టు శారీస్. సో కంచి పట్టు అని అనుకుంటారు, కానీ కంచి పట్టులో కూడా చాలా types of colour combinations, designs ఉన్నాయి.
ఓకే, చాలా types.
సో ఇక్కడ మనకు వచ్చేసరికి ప్లెయిన్స్, మీనాకరీస్, కాంట్రాస్ట్ బార్డర్స్, కుట్టు బార్డర్స్, ఇంకా 3D designs.
ఓకే, Nice.
So కంచిపట్టులో కూడా
ఎలాంటి టైప్స్ కావాలన్నా ఇక్కడ ఉంటాయండి.
అందరికీ కూడా టీనేజ్ వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వయసు వాళ్ళకి కూడా అన్నీ ఉంటాయి.
అవును, ఇంతకుముందు మనకి పట్టు శారీస్ ఓన్లీ ఎల్డర్ ఏజ్ వాళ్ళే వాడుతూ వచ్చేవాళ్ళు.
అవును,
బట్ ఇప్పుడు యాజ్ you said మనకి టీనేజర్స్ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
చూస్తున్నారండి. సో ఇక్కడ మనకి పైతని, బాందిని, బనారస్, పటోలా శారీస్ ఇవన్నీ కూడా ప్రీమియం రేంజ్ లో కూడా ఉన్నాయి.
Premium range.
And ఇంకా with best quality, reasonable pricing.
Okay, right.
So అన్నీ ఉన్నాయి ఇక్కడ.
Okay, ఇందాక బ్రైడల్ కలెక్షన్ అన్నారు, ఈ ఫ్లోర్ లో మనకి బ్రైడల్ కలెక్షన్ అనేది ఉందన్నమాట.
సో బ్రైడల్ కలెక్షన్ కూడా ఇక్కడ ఈ ఫ్లోర్ లో ఉంది. సో మనకి ఓపెనింగ్ ఆఫర్స్ వచ్చేసి on purchase of every 10,000 rupees you will get a free gold coin అండి. సో ఈ దసరాకి చీరతో పాటు అమ్మవారికి చక్కగా కాయిన్ కూడా పూజలో పెట్టుకోవచ్చు.
ఓ నైస్, బంగారం కూడా తీసుకోవచ్చు.
Yes, so please come visit Vaarahi.
Okay, yeah, thank you ma'am.
Thank you.
So చూసారు కదా, మనకి ఇక్కడ కలెక్షన్ అన్నీ కూడా చూసాము. అండ్ మనకి ఫ్లోర్ విజిట్స్ కూడా మనకంటే ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో మనకి బేసిక్ రేంజ్ 500 రేంజ్ నుంచి కూడా ఉన్నాయండి. అండ్ చాలా చక్కటి కలెక్షన్ అండ్ బెస్ట్ క్వాలిటీతో ఇస్తున్నారు. సో అంతేకాకుండా ఇది మనకి ఇందాక చెప్పిన విధంగా premium range sarees and bridal wear collection అనేది ఇక్కడ ఉందట. అండ్ మనకి ఈ ఓపెనింగ్ అండి, ఈ ఫెస్టివల్ సందర్భంగా మనకి చక్కగా ఆఫర్స్ అనేవి రన్ చేస్తున్నారంట. అండ్ అందులోనూ మనకి ప్రతి 10,000 వర్త్ ఏమన్నా మనకి పర్చేస్ చేసినప్పుడు గోల్డ్ కాయిన్ కూడా వీళ్ళు ఇస్తున్నారు. సో ఎవరైతే మనకి చక్కగా ఈ పండుగ సీజన్లో దసరా అండ్ దివాళీ సీజన్లో గిఫ్టింగ్ ఇచ్చుకోవడానికన్నా లేదంటే వాళ్ళు సొంతంగా కొనుక్కోవాలన్నా కానీ మంచి కలెక్షన్ రేంజ్ కోసం చూస్తూ ఉంటారు కదా. సో చూసాం కదా ఇందాక మనం కలెక్షన్ అన్నీ కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళకి అందరికీ కూడా యూజ్ అయ్యే విధంగానే మంచి కలెక్షన్ అయితే ఉందండి. అండ్ అందులోనూ Vaarahi Silks అంటే స్పెషాలిటీ అంటే మన ట్రెడిషనల్ అనేది చాలా చక్కగా ఉట్టిపడేలాగా కనిపిస్తుంది. అలాంటి మంచి కలెక్షన్ కావాలి అని అనుకుంటే మనకి Vaarahi Silks ఇక్కడ ఈ బ్రాంచ్ వచ్చేసి మనకి సికింద్రాబాద్ ప్యాట్నీ సెంటర్ అన్నమాట.
సో ముందు మనకి ఒక బ్రాంచెస్ ఉన్నాయి కదా, జూబ్లీ హిల్స్ లో, కూకట్పల్లిలో, అండ్ ఇందాక మ్యామ్ చెప్పినట్టు మనకి నెల్లూరులో కూడా ఒక బ్రాంచ్ అనేది ఉంది. అండ్ ఇక్కడ హైదరాబాద్ లో థర్డ్ బ్రాంచ్ వచ్చేసి మనకి సికింద్రాబాద్ ప్యాట్నీ సెంటర్ లో. సో మంచి కలెక్షన్స్ చూసి అందరూ కూడా పర్చేస్ చేసుకోవాలి అని అంటే ఈ బ్రాంచ్ కి వచ్చేసేయచ్చు.